తెలంగాణలో కండువాలు మార్చుకున్న ఆ 10 మంది పరిస్థితి ఏంటి? సుప్రీంకోర్టు వాళ్ళ విషయంలో ఏం చెప్పబోతోంది? ఈ మొత్తం వ్యవహారంపై స్పీకర్ పాత్ర ఏంటి? ఈ అంశాలపై సుప్రీంకోర్టులో వాడి వేడిగా వాదనలు సాగుతున్నాయి. ఈ వాదనలకు సంబంధించిన బ్రేకింగ్స్ మనం చూస్తున్నాం. ఎమ్మెల్యేల అనర్హత పిటిషన్ పై సుప్రీంకోర్టులో విచారణ కొనసాగుతోంది. తెలంగాణ స్పీకర్ తరపున ముకుల్ రోహత్గి తన వాదనలు వినిపిస్తున్నారు. స్పీకర్ కు రాజ్యాంగం కల్పించిన విశేషాధికారాలను కోర్టులు హరించలేవు అన్నారు ముకుల్ రోహత్గి. స్పీకర్ నిర్ణయం తీసుకున్న తర్వాతే జ్యుడిషియల్ సమీక్షకు అవకాశం ఉంటుంది అని వాదించారు. స్పీకర్ కాల పరిమితితో నిర్ణయం తీసుకోవాలి అనడం సరికాదన్నారు. సూచనలు స్వీకరించాలో లేదో కూడా స్పీకర్దే నిర్ణయం అన్నారు రోహత్గి. ఒక రాజ్యాంగ వ్యవస్థపై మరొక రాజ్యాంగ వ్యవస్థ పెత్తనం చెయ్యలేదు, అది తగదు అంటున్నారు రోహత్గి. అయితే ప్రతివాదులపై సుప్రీంకోర్టు ధర్మాసనం అనేక ప్రశ్నలు కురిపించింది. 4 ఏళ్ల పాటు స్పీకర్ ఏ చర్య తీసుకోకుండా ఉంటే న్యాయస్థానాలు చేతులు కట్టుకుని కూర్చోవాలా అని జస్టిస్ బిఆర్ గవాయ్ నిలదీశారు. గతంలో కోర్టు ధిక్కరణ కేసులో ఒక స్పీకర్ను విచారణకు పిలిపించిన విషయాన్ని మర్చిపోవద్దు అన్నారు జస్టిస్ గవాయ్. కోర్టులో ఎలాంటి వాదనలు జరిగాయి? మా ప్రతినిధి విజయ్ మనకి లైవ్ లో జాయిన్ అవుతున్నారు మరింత సమాచారంతో. విజయ్.
ఈరోజు సుప్రీంకోర్టులో జరుగుతున్న విచారణ అంతా కూడా ఎవరైతే 10 మంది ఎమ్మెల్యేలు నోటీసులు అందుకున్నారో సుప్రీంకోర్టు నుంచి వాళ్ళ తరపుతో పాటుగా స్పీకర్కి సంబంధించినటువంటి అధికారాలపైన ఈరోజు వాదన జరుగుతున్నాయి. ఈరోజు దాదాపు ముకుల్ రోహిత్కి స్పీకర్ తరఫున వాదనలు వినిపించిన వ్యక్తి అంతా కూడా ఈ మొత్తం ఈ పిటిషన్ కావచ్చు, లేకపోతే స్పీకర్కి సంబంధించి ఏదైతే 4 నెలల పాటు గడువు ఇవ్వడం, తెలంగాణ హైకోర్టు ఇవ్వడం, ఆ తర్వాత డివిజన్ బెంచ్ ఆ పిటిషన్ని కొట్టేయడం, ఇదంతా దీనిపైనే వాదనలు వినిపిస్తున్నారు. ప్రధానంగా రెండు అంశాలు, స్పీకర్కి ఎలాంటి కాలపరిమితి ఇచ్చేటువంటి అవకాశం లేదు. స్పీకర్ ఒకసారి నిర్ణయం తీసుకున్న తర్వాతనే జ్యుడిషియల్గా దానిపైన ఆ నిర్ణయం తీసుకునే అధికారం ఉంటుంది. ఇక్కడ కూడా స్పీకర్ అధికారులని ఎవరు కూడా హరించలేరు, స్పీకర్ని ఎవరు కూడా డిక్టేట్ చేయలేరు అనేది ముకుల్ రోహిత్కి సుప్రీంకోర్టు ముందు తన వాదనలు వినిపిస్తున్నారు. ఇదే సందర్భంగా సుప్రీంకోర్టు కూడా కొన్ని ప్రశ్నలు ముకుల్ రోహిత్కి వేస్తుంది. ఎంతకాలం, దాదాపు 5 ఏళ్ల పాటు కాలపరిమితి ఎమ్మెల్యేకు ఉంటే 5 ఏళ్ళు 4 ఏళ్ల పాటు టైం తీసుకుంటారా? గతంలో కోర్టు ధిక్కరణ చేసినటువంటి ఒక స్పీకర్ను కూడా సుప్రీంకోర్టుకు పిలిపించినటువంటి సందర్భాలు ఉన్నాయి. స్పీకర్కు విశేష అధికారాలు ఉంటాయి, కానీ ఎంతకాలం సమయం తీసుకుంటారు? దాదాపు ఏదైతే ఈ విచారణ ప్రారంభమైనప్పటి నుంచి స్పీకర్ వాళ్ళకు నోటీసులు ఇచ్చిన తర్వాత దాదాపు 7 నెలల పాటు నోటీసులు ఇవ్వకుండా ఉన్నారు. కాబట్టి ఖచ్చితంగా ఎంతకాలం తీసుకుంటారు, ఎంత సమయం కావాలన్నది సుప్రీంకోర్టు అడుగుతుందన్న విషయాన్ని కూడా సుప్రీంకోర్టు న్యాయమూర్తులు అటు ముకుల్ రోహిత్ని అడిగారు. ఇదే సందర్భంగా మిగతా ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో 10 మంది ఎమ్మెల్యేలకు సంబంధించినటువంటి వాదన కూడా ఈరోజు జరిగే అవకాశం ఉంది. ప్రస్తుతానికైతే స్పీకర్కి సంబంధించిన అధికారాలు, స్పీకర్కి కాలపరిమితి విధించే అవకాశం ఉందా లేదా, దీనిపైన ఇంకా వాదనలు కొనసాగుతున్నాయి. ఇదే సందర్భంగా సుప్రీంకోర్టు కూడా కొన్ని అంశాలను కూడా న్యాయవాది దృష్టికి తీసుకొచ్చే ప్రయత్నం చేసింది. గతంలో అనేక సందర్భాల్లో సుప్రీంకోర్టులు కొన్ని ఆదేశాలు స్పీకర్లకు ఇచ్చాయి. స్పీకర్ నిర్ణయం తీసుకున్న తర్వాత మాత్రమే సుప్రీంకోర్టు ఇన్వాల్వ్ కావాల్సి ఉంది అనేది ముకుల్ రోహిత్కి వాదిస్తున్నారు. ఇంకా వాదనలు అయితే కొనసాగుతున్నాయి. ఈరోజు ఇంకా మరొక గంట పాటు ఈ వాదనలు కొనసాగే అవకాశం అయితే కనిపిస్తుంది.